చిక్కక చిక్కక బాలుకే దొరికారు ఈ ముగ్గురు తోడి దొంగలు. అయితే నన్ను ఇంక ఇన్సల్ట్ చేసింది చాలు, మా ముగ్గురిని కట్టగట్టి మరీ ఇలా ఇన్సల్ట్ చేస్తున్నావు అని రోహిణి అంటే, బాలు మర్యాదగా ఇక నోరు ముయ్యవమ్మా, ఇప్పటికే మా ఇల్లు మింగేసి మరీ మళ్ళీ మాట్లాడుతున్నావు, ఇన్సల్ట్ చేయకూడదా నిన్ను, ఎన్నెన్ని మాటలన్నావు నా బావమర్దిని మా అత్తయ్య గారి కుటుంబాన్ని, మరి నిన్ను ఊరికే వదులుతాను అనుకుంటున్నావా అని అయితే బాలు అలాగే మీనా ఇద్దరు రోహిణికి బుద్ధి చెప్తారు. అయితే రోహిణి విషయంలో సపోర్టివ్గా ఉండి నా కోడల్ని అంటావా అంటూ మీనా మీదకి వెళ్తుంది. అమ్మ రోహిణి నువ్వు ఏడవకు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అసలు రూపం చూపిస్తుంది ప్రభావతి. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరి మీదకి ఫైర్ అయ్యి హడలెత్తిచ్చేస్తుంది. ఏమనుకుంటున్నారా నా కోడల గురించి మీరు? అసలు టీ కాఫీ తెచ్చి ఇచ్చినా కూడా టిప్పు కింద లక్షలు పడేస్తుందిరా, ఆ లక్షలు వేరుకోవడానికే మీకు టైం అంతా సరిపోద్దని అయితే చెప్తూ నాలుగే నాలుగు రోజుల్లో మీ మొహాన డబ్బులన్నీ ఇసిరి పడేస్తుంది. ఇదేంటి ఇల్లు, ఇలాంటి పదైనా కొంటుంది అన్నట్టు తన కోడల గురించి గొప్పగా చెప్పి ఇక బోన్లాగా పెట్టాడు కదా కోర్టులో అన్నట్టు బాలు దాన్ని విసిరి కొట్టేస్తే ఒక్కసారిగా ప్రభావతి మాటలకు అందరూ షాక్ అయిపోతారు, హడలెత్తిపోతారు, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని. అసలు ఎక్కువ డబ్బుండే వాళ్ళు ధనవంతులు కూడా ఇలా మాట్లాడరేమోరా, ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది మీ అమ్మ. రోహిణి ఏమో ఒక పక్క భయపడుతూ ఉంటుంది, ఏంటి ఈమె ఇలా నా గురించి ఇలా చెప్పేస్తుంది, లక్షల్లో పుట్టాను అనుకుంటుంది, కనీసం ఒక్క రూపాయి కూడా దిక్కానాన్ని లేకుండా ఉంటే నేను, ఈమెంది నా గురించి ఇంత బిల్డప్ ఇస్తుంది అన్నట్టుగా. అమ్మో మామూలుగా ఇవ్వదండి బిల్డప్ రోహిణి గురించి ప్రభావతి, ఆ రేంజ్లో ఇస్తుంది, ఒక భాష రేంజ్లోనే ఇస్తుంది. ఒక్కసారిగా అయితే బాలు షాక్ అయిపోతాడు, నిజంగానేనా, మాకు తలో ఒక 10 లక్షలు ఇప్పించవచ్చు కదా అప్పు, మేము కూడా సెటిల్ అయిపోతాము, మీనాకో పూల షాపు, రవికో రెస్టారెంటు, మౌనిక పెళ్ళికి, అలాగే నాకు సొంత కారు కనుక్కోవడానికి 10 లక్షలు ఇప్పించవచ్చు కదా అన్నట్టు ఎటకారంగా మాట్లాడతాడు. ఇల్లు తాకట్టు పెట్టినందుకు మీ నాన్న అడగాలి, నువ్వేంట్రా నన్ను అడిగేది, పిల్ల బచ్చాగాడివి, పిల్ల కాకివి, దెబ్బకట దొంగల ముఠ అన్నట్టు, పిల్ల కాకివి పిస్టోల్ దెబ్బ నీకేం తెలుసు అన్నట్టు వాయమ్మో ఒక రేంజ్లో డైలాగులు అయితే వదిలే. రోహిణి గనక డబ్బులు తీసుకురాకపోతే అప్పుడు చూపిస్తాడు దొంగల ముఠ దెబ్బకట ఏంటో బాలు. మరి మొత్తం మీద ఈ రోజు ఎపిసోడ్ అయితే చాలా చాలా బాగుంది.